Hi friends, welcome back to my channel. Today recipe కొత్తిమీర టొమాటో మిర్చి 3 కాంబినేషన్స్ చట్నీ, అలాగే 3 కాంబినేషన్స్ వేడివేడి దోశలోకి, తర్వాత వేడివేడి ఇడ్లీకి నెయ్యి వేసుకొని, అలాగే వేడివేడి రైస్లోకి కూడా నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. సో ఈ కొత్తిమీర టమాటా తర్వాత మిర్చి చట్నీ నేను చేసే ప్రాసెస్ ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కట్ట కొత్తిమీర, టొమాటోలు బాగా పండిపోకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉన్న టొమాటోలు 5 తీసుకోండి. ఒక 25 or 30 మిర్చీస్ విరుచుకొని పెట్టుకోండి. చిన్న ఆనియన్ సైజు, లెమన్ సైజు ఉంటుంది కదా అంత చింతపండు, 2 స్పూన్స్ జీలకర్ర, 2 వెల్లుల్లి. ముందుగా స్టవ్ పై ప్యాన్లో ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ పచ్చిశనగపప్పును వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 స్పూన్స్ పొట్టు మినపప్పును మాత్రమే వేసుకోండి. పొట్టు మినపప్పు ఈ చట్నీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రై అయిన తర్వాత జీలకర్రను యాడ్ చేసి చివరిగా వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకొని ఒక సెకండ్ పాటే వేయించండి, ఎక్కువ వేయించకూడదు, ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక స్పూన్ రుచికి సరిపడా కల్లుప్పు, చింతపండును వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని బాగా డ్రై అయ్యేటట్టు కాకుండా కొంచెం పచ్చి పచ్చిగా ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలి. మిర్చి పక్కకు తీసుకొని అదే ప్యాన్లో టొమాటో ముక్కలను కూడా వేసుకొని కొంచెం మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు పప్పులు, చింతపండు ఇదంతా మిక్సీ పట్టాం కదా, దాంట్లో మిర్చిని కూడా వేసి బాగా మెత్తగా కాకుండా ఒకసారి గ్రైండ్ చేసుకొని, అలాగే దీనిలో టమాటా ముక్కలు, తర్వాత కొత్తిమీరను వేసుకొని కొంచెం కొత్తిమీరను ఉంచుకోండి పక్కన. మిక్సీ పట్టేసిన తర్వాత కచ్చాపచ్చాగా పట్టుకోండి. చివరిగా మనం పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి జస్ట్ ఒకసారి మిక్సీ పట్టండి చిన్నగా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, వెరీ టేస్టీ 3 డిషెస్లోకి మనం ఈ కొత్తిమీర చట్నీను రైసు అలాగే దోశ, వేడివేడి ఇడ్లీలో కూడా మనము కాంబినేషన్గా తీసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చట్నీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అంతేకాకుండా మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కిందే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ ఏమైనా అప్లోడ్ అయినట్టయితే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for supporting me. Thank you friends.
Cut.